హాయ్ అండి, welcome back to our channel Sogala Kalalu. ఈరోజు మీకు వినిపించబోయే పాట చాలా చాలా సూపర్ హిట్ సాంగ్ అనమాట. కానీ అది సీరియల్ సాంగ్ అనమాట. రుతురాగాలు సీరియల్ గుర్తుంది కదండి అందరికీ, మర్చిపోలేని సీరియల్ అనమాట. టీవీ దగ్గర కట్టేసిన సీరియల్. ఆ సీరియల్లోని పాట మీకోసం ఈరోజు.
వాసంత సమీరంలా నునువెచ్చని గ్రీష్మంలా సారంగ సరాగంలా అరవిచ్చిన లాస్యంలా ఒక శ్రావణ మేఘంలా ఒక శ్రావణ మేఘంలా శిరచంద్రికల కలల హేమంత తుషారంలా నవశిశిర తరంగంలా కాలం జాలం లయలో కలలాలల సవ్వడిలో కాలం జాలం లయలో కలలాలల సవ్వడిలో సాగే జీవనగానం అనువనువున ఋతురాగం సాగే జీవన రాగం అనువనువున ఋతురాగం వాసంత సమీరంలా నునువెచ్చని గ్రీష్మంలా సారంగ సమీరంలా అరవిచ్చిన లాస్యంలా.
చాలా చాలా బాగుంది కదండి సాంగ్, వింటుంటే వినాలనిపిస్తుంది కదా. ఇలాంటి మరెన్నో మధురమైన పాటలను అయితే వినిపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. సో మీరు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే, నా పాట నచ్చితే లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.